హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్త్డే పార్టీకి వెళ్తే భూమిని కలవచ్చు, తనతో మాట్లాడచ్చు కదా, ఈ విధంగా నక్షత్ర నీకు ఒక రకంగా మేలే చేసింది అని చెప్పేసి ఇక గగను అంతరాత్మ తనకి చెప్తూ ఉంటే ఇక గగన్ అయితే అవును కదా, భూమి ఎలాగో తన మనసులో మాట చెప్పడం లేదు, ఇప్పుడు నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్ళి భూమి మనసులో ఏముందో తన నోటితోనే చెప్పిస్తాను, thank you గురు, నాకు చాలా మంచి ఐడియా ఇచ్చావు అని చెప్పేసి అలా గగను అంటూ ఉంటే ఇక తన అంతరాత్మ అయితే హలో లవ్ గురు అని ఇక్కడ ఉండేది లవ్ గురు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో గగన్ అయితే ఓకే లవ్ గురు అని చెప్పేసి ఇక సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాతేమో అపూర్వ అయితే భూమి రాత్రి అన్న మాటలన్నింటినీ గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఇక కోపంగా భూమిపై రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన భూమి అయితే నమస్తే మేడం అని చెప్పేసి ఇక వెటకారంగా అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే భూమిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే అయ్యో మీకు నేను రాత్రి చేసిన దానికి కోపం వచ్చినట్టుంది మేడం, మీరు అలా చూడకండి, మీరు అలా చూస్తూ ఉంటే నా కాళ్ళు గజగజ వణికిపోతున్నాయి మేడం, ప్లీజ్ మేడం అని చెప్పేసి ఇక భూమి అలా వెటకారంగానే మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అపూర్వ అయితే నీకు చాలా ఎక్కువైందే, ఈ మధ్య చావు తెలివితేటలు కూడా బాగా పెరిగిపోయినట్టున్నాయి, రాత్రి నేను చెప్పినట్టు చేస్తాను అని చెప్పి ఆస్తి నా పేరు మీద కానీ నక్షత్ర పేరు మీద కానీ రాకుండా చేసి నీకు నచ్చినట్టుగా నువ్వు మీ అమ్మ కలల్ని బతికించుకోవాలి అని అనుకున్నట్టుగానే నాట్యాలయాలు స్థాపించాలి, అదే నా కోరిక అని చెప్పేసి మీ అమ్మ శోభ చెప్పినట్టే చాలా బాగా యాక్టింగ్ చేసి ఇంట్లో వాళ్ళ అందరినీ మా బావని నమ్మించేశాను అని అనుకుంటున్నావు కదా, కానీ అది ఎక్కువ రోజులు ఉండదే, నన్నే మోసం చేసి మీ అమ్మ కలల్ని నెరవేర్చుకోవాలి అనుకున్న నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక భూమి అయితే మంచితనం అనే వేషం వేసుకొని మనుషుల్ని చంపేసేది నువ్వు అపూర్వ, కానీ నేను అలా కాదు, వేషాలు వేసినా నాటకాలు ఆడినా ఏం చేసినా కూడా మంచిని నిలబెట్టడానికే చేస్తాను. నువ్వు వీడియో చూపిస్తే బెదిరిపోయి ఆస్తి మొత్తం నీ కూతురు పేరు మీదకి రాసేలా చేస్తాను అని ఎలా అనుకున్నావు? ఇది మా అమ్మ కష్టార్జితం, మా అమ్మ ఎంతో ఇష్టంగా తన ఆస్తిలో నుంచి కొంత భాగంలో నాట్యాలయాలు స్థాపించాలి అని అనుకుంది, కానీ నువ్వు మా నాన్న మనసులో నాట్యం అంటేనే ద్వేషించుకునేలా చేసి మా అమ్మ కోరికల్ని నెరవేర్చకూడదు అని అనుకున్నావు కదా, అందుకే ఇలా చేశాను. నేను ఈ ఇంట్లో ఉండగా నీకు కానీ నీ కూతురికి కానీ ఆస్తి దక్కనివ్వను అపూర్వ అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఏంటే ఊరుకుంటున్నా కదా అని ఓ తెగ వాగేస్తున్నావు, మీ అమ్మనే నేను తనకే అనుమానం రాకుండా చంపేసిన దాన్ని, అలాంటి నాకు నువ్వు ఒక లెక్క, నిన్ను కూడా త్వరలోనే మీ అమ్మ దగ్గరికి పంపించేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో భూమికి కోపం వచ్చేసి ఏంటి అపూర్వ, నేను మా అమ్మలాగా మంచిదాన్ని అని అనుకుంటున్నావా? మా అమ్మని నువ్వు అక్క అక్క అని పిలుస్తుంటే మా అమ్మ నువ్వు మంచిది అనుకొని నమ్మి మోసపోయింది, అంతేకాని నువ్వు ఇలాంటి దానివి అని మా అమ్మకి ఏ చిన్న అనుమానం వచ్చినా కూడా మా అమ్మ చేసే నాట్యంతోనే నిన్ను తొక్కి చంపేసిండేది అపూర్వ. మా అమ్మలాగా నేనెలా మోసపోతాను అని అనుకుంటున్నావు? నీ నిజ స్వరూపం మొత్తం తెలిసిందాన్ని నేను నీ చేతిలో మోసపోతానేమో అని చెప్పి నువ్వేమి కలలు కనకు, అలాంటి కలలు నెరవేరవు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అపూర్వ అయితే చూసుకుందామే, ఈ ఆస్తి కోసం నా ఆరాటం, నా పతనం కోసం నీ పోరాటం, రెండింటిలో ఏది గెలుస్తుందో చూసుకుందాము అని చెప్పి అపూర్వ అనగానే ఇక భూమి అయితే నేను ఆల్రెడీ గెలుపు బాటలోనే నడుస్తూ ఉన్నాను, నేనెప్పుడు గెలుపు బాటలోనే నడుస్తాను, కానీ నీకే మొదటిసారిగా ఓటమి బాటలో నడవటం అలవాటు కావడం లేదు, మెల్లిమెల్లిగా అది నేను అలవాటు చేస్తానులే అపూర్వ, నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టి ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటించకపోతే నేను మా అమ్మ శోభాచంద్ర కూతుర్నే కాదు అని చెప్పేసి ఇక భూమి అయితే అపూర్వకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటమ్మాయి చూస్తుంటే ఆ భూమి నీకేదో స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నట్టుంది అని చెప్పేసి అనగానే పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపంగా అరుస్తుంది. ఆ నా మీద ఎందుకులే అమ్మాయి అరుస్తావు కోపంగా, నువ్వు కోపంగా అరిస్తే నేను భయపడతానేమో కానీ ఆ భూమి అస్సలు భయపడేటట్టే లేదు. చూసావా దాని కళ్ళల్లో ఎంత ధైర్యం కనపడుతుందో. ఇప్పుడు అది కుక్కిన పెన్లా నేను చెప్పినట్టు చేస్తుంది, నేను కూర్చో అంటే కూర్చుంటుంది, నిల్చో అంటే నిల్చుంటుంది, అదే దాని చేతులతో ఆస్తి మొత్తం నా కూతురు పేరు మీద రాపిస్తుంది అని చెప్పేసి ఓ తెగ ప్రగల్భాలు పలికావు. కానీ చివరికి ఏమైంది? అది నీ చేతిలోంచే అందరి కళ్ళ ముందు ఆ సాక్ష్యాన్ని తీసుకొని ఎవ్వరికీ అనుమానం రాకుండా పగలగొట్టి నీ వేలుతోనే నీ కన్నును పొడిచేసింది. చూసావా దాని తెలివితేటలు? ఎంతైనా శోభాచంద్ర కూతురు కదా, ఆ ధైర్యం ఆ తెగింపు ఎక్కడికి పోతాయిలే అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత భూమిని అలా పొగుడుతుంటే ఇక అపూర్వకైతే కోపం వచ్చి, అవును పిన్ని నువ్వు చెప్పినట్టే అది శోభ కూతురు కదా, అందుకే దాన్ని కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి పంపిస్తాను, అప్పుడు లెక్క సరిపోతుంది అని చెప్పేసి అపూర్వ అనగానే ఏమంటున్నావు అమ్మాయి, నాకేం అర్థం కాలేదు అని చెప్పేసి సుజాత అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఆ రోజు ఆ శోభాని చంపి నాకు ఎదురు లేకుండా అడ్డు రాకుండా చేసుకున్నాను, కానీ ఈరోజు ఇది నా కూతురు జీవితానికి అడ్డుపడుతుంది పిన్ని, అందుకే ఇప్పుడు దీన్ని కూడా వాళ్ళ అమ్మ దగ్గరికే పంపించి నా కూతురు జీవితానికి అడ్డు లేకుండా ఎదురు లేకుండా చేస్తాను. ఇదే నా కూతురు బర్త్డేకి నేను ఇచ్చే గిఫ్ట్, దీన్ని శాశ్వతంగా పైకి పంపించేస్తాను వాళ్ళ అమ్మ దగ్గరికి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక సుజాత అయితే షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ రౌడీలకి ఫోన్ చేసి నక్షత్ర బర్త్డే పార్టీలో భూమిని కిడ్నాప్ చేసి దాన్ని చంపేయమని చెప్పేసి ఇక రౌడీలకైతే చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ భూమితో మాట్లాడుతూ, ఏంటమ్మా భూమి రాత్రి నువ్వు చేసింది, నువ్వు నాట్యాలయాలు స్థాపించాలి అని చెప్పడం వరకు బాగానే ఉంది, కానీ ఆస్తి అపూర్వ కానీ నక్షత్ర పేరు మీద కానీ రాయకూడదు అని ఎందుకు చెప్పావమ్మా?
దానివల్ల ఆ అపూర్వ నీ మీద ఇంకా పగ పెంచుకొని ఏదైనా చేసే ప్రమాదం ఉంది అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఈరోజే ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాయించుకోవాలి అని చెప్పి అపూర్వ కుట్ర చేసింది మామయ్య. అందుకే ఇంకెప్పటికీ అపూర్వ పేరు మీద కానీ నక్షత్ర పేరు మీద కానీ ఆస్తి రాయాలి అన్న ఆలోచన నాన్నకి రాకూడదని చెప్పి నేను అలా చెప్పాను అని చెప్పేసి భూమి అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే తను కుట్ర చేయడం ఏంటమ్మా అని చెప్పేసి అడుగుతాడు. ఇక దాంతో భూమి అయితే వీడియో తీసి భూమిని బ్లాక్మెయిల్ చేసిన విషయం దగ్గర నుండి నక్షత్ర బర్త్డే రోజే తన పేరు మీద ఆస్తి మొత్తం రాసేలా అపూర్వ చేయమన్న దగ్గర నుండి ఇక మొత్తం విషయాన్ని కూడా భూమి కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అయితే నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నానమ్మా, నువ్వు శోభా కూతురివి అని తెలిసినప్పటి నుండి అపూర్వ నీకు ఏ క్షణమైనా సరే ప్రమాదం తలపెట్టచ్చు అని అనుకుంటున్నాను. కానీ నువ్వు ఇప్పుడు అపూర్వలో ఉన్న ఇంకా పగ ప్రతీకారాల్ని పెంచేశావమ్మా. ఇప్పుడు తను నీ మీద పగపట్టిన పాములాగా ఉంటుంది, ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే నిన్ను ఏదైనా చేసేయచ్చు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అనగానే ఇక భూమి అయితే దానికి నేనేం భయపడట్లేదు మామయ్య, మా అమ్మ ఆశీస్సులు నాతో ఉన్నంత వరకు తను నన్నేం చెయ్యలేదు అనే నమ్మకం నాకుంది అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో నైట్ అయ్యేసరికి ఇక నక్షత్ర బర్త్డే పార్టీ పనులు హడావిడిగా జరిగిపోతూ ఉంటాయి. ఇంకొక వైపు గగను నక్షత్ర బర్త్డే పార్టీకి రావాలి అని చెప్పేసి రెడీ అయ్యి అలా కిందకి రాగానే ఇక శారద అయితే ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావురా అని చెప్పేసి అడుగుతుంది. ఇక దాంతో గగన్ అయితే అమ్మ అది అని చెప్పేసి తడబడుతూ నేను నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్తున్నాను అంటే అమ్మ కంగారు పడిపోతుంది, అలా చెప్పకూడదు అని చెప్పేసి ఇక గగన్ అయితే అమ్మ చిన్న బిజినెస్ మీటింగ్ ఉంది, నేను వెళ్తున్నాను, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే ఇంట్లోంచి బయలుదేరి వచ్చేస్తాడు. తర్వాతేమో నక్షత్ర అయితే ఇక గగన్కి ఫోన్ చేసి బావా ఇక్కడ అందరూ గెస్ట్లు వచ్చేస్తున్నారు, నువ్వు బయలుదేరావా లేదా అని చెప్పేసి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. నేను బయలుదేరాను, ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నాను, కానీ అక్కడికి వచ్చాక మీ నాన్న ఏదైనా గొడవ చేస్తే నేను బర్త్డే పార్టీ అని కూడా చూడను అని చెప్పేసి గగను అనగానే ఇక నక్షత్ర అయితే అదంతా నేను చూసుకుంటాను బావా, నువ్వైతే ఇప్పుడు నా బర్త్డే పార్టీకి వస్తున్నావు కదా అని చెప్పేసి ఇక నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే ఆయనేమో బర్త్డే పార్టీకి వస్తాను అన్నారు, వస్తే ఇక్కడ ఏం గొడవ జరుగుతుందో ఏంటో, నాన్న అందరి ముందు ఆయన్ని అవమానిస్తారేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను బర్త్డే పార్టీకి రాగానే ఇక నక్షత్ర అయితే హాయ్ బావా అని చెప్పేసి ఇక గగన్ని రిసీవ్ చేసుకొని అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన అపూర్వ ఇంకా శరత్చంద్ర ఇద్దరూ కూడా బేబీ ఏంటిది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే మమ్మీ ప్లీజ్ ఈరోజు నా బర్త్డే కదా, బావని నేనే ఇన్వైట్ చేశాను మమ్మీ, బావ ఈరోజు నా గెస్ట్, మీరిద్దరూ బావని ఒక్క మాట కూడా అనకూడదు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్రకి కోపం వస్తున్నా కూడా ఇంట్లో ఉన్న గెస్టులందరినీ కూడా చూసి వాళ్ళ ముందు గొడవ పడితే బాగోదు అని చెప్పేసి ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఇక నక్షత్ర అయితే గగన్కి I love you చెప్పింది అని చెప్పేసి నక్షత్ర రెండు చెంపలు భూమి వాయించిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇక భూమి చూస్తుండగానే నక్షత్ర అయితే గగన్ చేయి పట్టుకుని గగన్తో క్లోజ్గా ఉంటూ ఇక అందరికీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా నేను నక్షత్రతో క్లోజ్గా ఉంటేనే భూమి తన మనసులో మాట బయట పెడుతుంది అని చెప్పేసి కావాలని గగన్ కూడా నక్షత్రతో క్లోజ్గా ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న భూమికైతే కోపం వస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర అలా పక్కకు వెళ్ళగానే ఇక భూమి అయితే గగన్ చేయి పట్టుకుని పక్కకు లాక్కొచ్చి ఏంటిది, అదంటే మీకు ఇష్టం లేదు అన్నారు, కానీ అది చేయి పట్టుకొని మా బావ అంటూ అందరికీ పరిచయం చేస్తూ ఉంటే అలా సిగ్గుపడిపోతూ అందరికీ హలో హాయ్ అని చెప్తున్నారు, కొంచెమైనా బుద్ధిందా మీకు అని చెప్పేసి అలా భూమి కోపంగా అంటూ ఉంటే, ఎందుకు భూమి అంత కోపడుతున్నావు, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నా మనసులో మాట నీకు ఎప్పుడో చెప్పాను, కానీ నువ్వు ఇంతవరకు ఏ జవాబు చెప్పలేదు, అందుకే నేనంటే నీకు ఇష్టం లేదేమో అని చెప్పి ఇక నన్ను ప్రేమిస్తున్నాను అంటూ నా వెంట పడుతున్న నక్షత్రాన్నైనా ప్రేమిద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక భూమి అయితే ఏంటి మొన్నటి వరకు నన్ను ప్రేమించి ఇప్పుడు తనని ప్రేమిస్తాను అని అంటున్నారా, ఇదేమైనా బాగుందా అని చెప్పేసి భూమి అనగానే మరేం చేయను, నీ మనసులో ఏముందో నువ్వు ఇప్పటి వరకు చెప్పలేదు కదా అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక భూమికైతే కోపం వచ్చేసి ఏంటి ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను I love you అని చెప్తేనే కానీ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని మీరు అనుకోరా ఏంటి, ఆ మాత్రం కూడా మీకు అర్థం కాదా అని చెప్పేసి ఇక భూమి ఆవేశంలో తన మనసులో మాటని బయట పెట్టేస్తుంది. ఇక దాంతో గగన్ అయితే భూమిని నవ్వుతూ అలా మురిసిపోతూ చూస్తూ ఉంటే ఇక భూమి అయితే ఆవేశంలో నా మనసులో మాట చెప్పేశానా అని చెప్పేసి సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ విన్న శరత్చంద్ర అయితే భూమి మనసులో ఏముందో తెలుసుకొని షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.